చిన్న విచిత్రమైన కథ జరిగింది. అంత ముందున్న ముఖ్యమంత్రి గారు వాడిన కార్లు నాకు వాడకానికి వచ్చినాయి. నేను ముఖ్యమంత్రి అయితే అవన్నీ నల్ల కలర్లో ఉండే, నాకు బ్లాక్ కలర్ నచ్చదు. ఒక ఆయన ఐజీ సెక్యూరిటీ అంటాడు, పోలీస్ ఆఫీసర్స్. ఈ ముఖ్యమంత్రి ఎక్కే కారు దిగే కారు ఆయన చూస్తాడు అనమాట. ఆయన అడిగిన నేను ఇది బాగాలేవు కానీ నల్ల కార్లు బాగా కొనుక్కుందాం సరే కొనుక్కుందాం అంటే జర ఆగు, సంసారం ఇప్పుడే మొదలుపెట్టినాము, ఇది తెల్ల కలర్ చేయాలి ఎట్లా చేద్దాం అంటే ఏం లేదు సార్ గీకేసి తెల్ల కలర్ చేసుకో.
ముఖ్యమంత్రిగా ఉన్నావు, నీ జీవితానికి బహుశా ఇది ఆఖరి ఎలక్షన్ కావచ్చు. రామకృష్ణ అని అనుకునే ఈ వయసులో కనీసం ఆ మాటలన్నా అనుకుంటే పుణ్యమన్నా వస్తుంది. ఈ మాదిరిగా చేస్తే నరకానికే పోతావు. ముఖ్యమంత్రిగా ఉన్నావు, నీ జీవితానికి బహుశా ఇది ఆఖరి ఎలక్షన్ కావచ్చు. రామకృష్ణ అని అనుకునే ఈ వయసులో కనీసం ఆ మాటలన్నా అనుకుంటే పుణ్యమన్నా వస్తుంది. ఈ మాదిరిగా చేస్తే నరకానికే పోతావు.
ఇదే నాకు లాస్ట్ ఎలక్షన్ అంటావు. సైకోలు చెప్తున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ సైకోలు. ఒకటే చెప్తున్నా సైకోలు, మిమ్మల్ని అందరినీ భూస్థాపితం చేసే వరకు నేనుంటా. ఈ రాష్ట్రాన్ని బాగు చేసే వరకు నేనుంటా.
హిందూ హిందుత్వ సంప్రదాయాలు కాదు, నువ్వే కాపాడతావు సంప్రదాయాలు. వీళ్ళు మాత్రమే హిందూ మతాన్ని టేకేదారు తీసుకున్నట్టు ఒకడేమో హిందూ హిందూ, నువ్వేనా హిందూ, మేం కాదా హిందూ? ఈమె తిరుపతికి పోము, ఏమలాడకు పోము, కాళేశ్వరం పోము, గుండు కొట్టుకోమా? ఈమె ఇరవై ఒక్క దినం చేసుకోము, సత్య తద్దినం చేసుకోము, లగ్గానికి పంతులు పోము. దేశం మీరు లేకపోతే నడవదు, మీరు లేకపోతే లగ్గాలు కావా?
కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడు ఓ లమ్మి, కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడు అని ఎగురుతాడండి. తాడేపల్లిగూడెం కృష్ణా బాలాజీ టాకీస్లో ఆ సినిమా చూస్తూ కుర్చీ మీద ఎగిరిన వాళ్ళలో నేను ఒకడిని. తాడేపల్లిగూడెం కృష్ణా బాలాజీ టాకీస్లో జీవిత చక్రం సినిమా చూడడం కోసం కాలేజీ కడుతున్నామని ఇంటి దగ్గర అబద్ధం చెప్పి ఎనిమిదిన్నరకే వచ్చేసి అక్కడ రిజర్వ్ టికెట్ కోసం చెయ్యి విరగొట్టుకున్న వాళ్ళు నేను ఒకన్నాను. కృష్ణా బాలాజీ టాకీసు, ప్రభాత టాకీస్.
సంక్షేమం, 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 సంక్షేమం.
సరుకు లేదు, సంగతి లేదు, సబ్జెక్టు లేదు, ఆబ్జెక్టు లేదు, శుష్క ప్రియాలు, శూన్య హస్తాలు, అంత వాటిదే డబ్బా, బబ్రాజమానం భజగోవిందం, ఇంతకు మించి ఏమీ లేదు. అది ఇప్పుడు మనం బర్త్డే పార్టీ చేస్తామా, మన పిల్లలు రిటర్న్ గిఫ్ట్ ఇస్తామా? ఏమా ఇవ్వకపోతే మనం తప్పు అవుతుంది. మరి తెలంగాణలో మనం ఇప్పుడు నేను చంద్రబాబు నాయుడు గిట్ట నాకు ఇచ్చిన గిఫ్ట్ ఆయన నేను రిటర్న్ గిఫ్ట్ ఇవ్వలేదనుకో, తెలంగాణలో సంస్కారం ఏంటంటారు మళ్ళా.
ఉడికే అన్నాన్ని వేళ్ళెట్టు చూసేవారండి, చెంచా పెట్టి చూడటాలు లేవు ఇక్కడ. మళ్ళీ దాన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అప్పగించి ఉడికిందా లేదా, ఎస్ ఉడికింది, ఈ దరిద్రం లేదు ఇక్కడ. ఈ మాత్రాన కృత్రిమ మేధ కావాలా? ఆ మాత్రం వేలట్లేవు. అన్ని ఇళ్లలో అన్ని కాపురాల్లో వేలెడతావు ఫోన్లు చేసి, అన్నంలో వేలట్లేవు. పక్కింటికి ఫోన్ చేసి గంట గంట మాట్లాడి ఇంట్లో విషయాలన్నీ అక్కడ చెప్పి ఆ ఇంట్లో విషయాలన్నీ ఇక్కడ సేకరించి మళ్ళీ ఇవన్నీ పట్టుకెళ్ళి ఎదురింట్లో చెప్పడానికి బోల్డ్ వేలెట్టడానికి మనకు టైం ఉంటుంది. అన్నంలో వేలెట్టాం, మనకు అవన్నీ కుదరవు. I'm software. మరి ఎలా కుదురు? వాళ్ళు పుడక పిడకలతో వంట చేశారమ్మా, కట్టె పుల్లలు పెట్టారు, కళ్ళు వాచిపోయాయి. ఉడికి ఉడకని బియ్యం తిన్నారు వాళ్ళు. తద్దినాలకు వంటలు చేసి మా ఇంట్లో చూసేవాళ్ళం. మా అమ్మకి మా మేనత్త ఇద్దరు కలిసి చేసేవారు. తినడానికి ఏమి ఉండేది కాదు, గారెలన్నీ మేమే లాగేసాం, వాళ్ళు ఏం తింటారు? నాలుగు గంటలకు భోజనం చేసేవారు. నాలుగు గంటలకు ఏదైనా ఉంటే ఫోన్ ఫోన్లేవే పిల్లలందరూ తిన్నారు అనేవాళ్ళు. అలాంటి వాళ్ళ పెంపకంలో పెరగబట్టి ఇవాళ ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ద్రోహాలు జరిగినా, ఎన్ని మోసాలు జరిగినా, ఎంతమంది తొక్కేద్దామని చూసినా garikapati నరసింహ
నన్నెవరో అవమానించారు, నా గురించి ఏదో అనుకుంటున్నారు, ఇవన్నీ మనం ఆలోచించాల్సిన విషయం కాదు. ఏది నువ్వు ఆలోచించుకో, నువ్వెవరో నీకు తెలుసు. నువ్వెవరో నీకు తెలిసినప్పుడు నిన్ను గురించి ఎవడో అనుకోవడాన్ని గురించి నువ్వు ఆలోచించాల్సిన అవసరమే లేదు. మనం ఉచ్చైశ్రవంలా బతుకుతూ ఉన్నప్పుడు ఎవడో మనం మీరు గుర్రం కాదండి గాడిద అంటే వాడి కోసం మనం ఇప్పుడు గుర్రమో గాడిదో నిరూపించుకోవాల్సిన అవసరమేం లేదు. మనం మనం ఏమిటో మనకు తెలుసు. ఆత్మవిశ్వాసం చాలా ముఖ్యం.
కొందరు తల్లిదండ్రుల ప్రవృత్తి విచిత్రంగా ఉంటుందండి. మేము చాలా కష్టాలు పడ్డామండి చదువుకోవడానికి, మరి మా నాన్నగారు చాలా పడ్డాం మేము కూడా, అందుకే మా పిల్లలు కష్టాలు పడకూడదు. ఎందుకంటే మూర్ఖపు తల్లిదండ్రులు వేరే ఉండరమ్మా, నన్ను మన్నింతురుగాక. మీరు కష్టాలు పడ్డారు కాబట్టి పిల్లలు కష్టాలు పడకూడదా? వాళ్ళ కష్టం సుఖం తెలియద్దా? మన తల్లిదండ్రులు మన అలాగే పెంచారా? సైకిల్ మీద వెళ్ళవలసి పెడితే సరిపోతుంది. ఏ బడి, ఏ పాఠశాల కూడా ఇవాళ, ఏ కాలేజీ కూడా రెండు కిలోమీటర్ల మించి దూరంలో లేదు కదండి. అన్ని చోట్ల ఉన్నాయి కదండి, రెండు కిలోమీటర్ల మించి దూరం లేదే. బండి ఇస్తారేమిటండి? సైకిల్ మీద వెళ్ళమని చెప్పాలి నోరు మూసుకుని. బండి ఎందుకు ఇవ్వాలంటే కాలేజీ కుర్రాడికి అవసరం ఏంటండి? బండిని మనం ఇస్తాం, ఫ్రెండ్ని వాడు తెచ్చుకుంటాడు. అది గర్ల్ ఫ్రెండ్, బాయ్ ఫ్రెండ్ కాదు. అమ్మాయి అయితే బాయ్ ఫ్రెండ్. మనం బండి ఇవ్వడమే తప్పు.
వెంటనే తల్లిదండ్రుల యొక్క ఆరోపణ ఎలా ఉంది? నేను తండ్రినే కదా చెబుతున్నా మొహమాటం లేకుండా. వెంటనే కుర్రాడు ఏమంటాడు, నాకు బండే ఇవ్వకపోతే ఉరేసుకుంటా, వేసుకో మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే అంతే లెక్క. వేసుకో శనిదులు పోయింది, ఓసారి ఏడుస్తాం, పది రోజులు ఏడుస్తాం, లేకపోతే జీవితాంతం ఏడవాలి ఈ సన్నాసి కోసం. జీవితం.
రాయలసీమ, రాయలు సీమ, ఒకప్పుడు రత్నాల సీమ, తర్వాత రాళ్ల సీమ, ఎడారిగా మారిపోయే పరిస్థితి నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత చూశాను. రాయలసీమలో కరువు వస్తే నీళ్లు లేకపోతే పశువుల కోసం రైల్లో నీళ్లు తెప్పించి పశువులను కాపాడుకున్న రోజులు. అప్పుడు నాకు అనిపించింది ఏంటి దౌర్భాగ్యం అని. అందుకే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో హంద్రీ నీవాకు నేనే ఫౌండేషన్ వేశాను, నేనే ఆ రోజు ప్రారంభించాను.
మా ఆయన నన్ను చూసుకున్న దానికన్నా నా కొడుకు నిన్ను చాలా బాగా చూసుకుంటాడు. నీకు ఇంటి పనుల్లో హెల్ప్ చేస్తాడు, నిన్ను బయట తిప్పుతాడు, అన్నిటికన్నా ముఖ్యంగా నీ మాట వింటాడు. అవన్నీ చూస్తేనేమో నాకు పొట్టలో మంటలు వచ్చేసి గ్యాస్ ఫామ్ అయిపోతుంది. అందుకే పెళ్లికి ముందు నా కొడుకు ఇలా లేడు, పెళ్ళయ్యాకే నువ్వు మందు పెట్టి మార్చేశావు అంటాను. నాకు తెలుసు చిన్నప్పటి నుంచి కనిపించిన అమ్మా నాన్నల మీద ప్రేమ ఎక్కువ ఉంటుందని, నా కూతురికైనా అంతే. కానీ నేను మాత్రం మాకన్నా వాళ్ళ అమ్మా నాన్న అంటేనే ఎక్కువ ఇష్టం అని నా కొడుక్కి నీ మీద చాడీలు చెప్తా. నేను అప్పుడప్పుడు నీతో మంచిగా ఉందామని అనుకుంటా, కానీ నువ్వేమో నాకన్నా తెలివైన దానివి, నాకన్నా మంచిదానివి, నేను ఎలా ఒప్పుకుంటా చెప్పు. అందుకే ఏదో ఒక చిన్న తప్పు చేసి దొరకపోతావా అని ఎదురు చూస్తా ఉంటా. మొన్న కూరలో ఉప్పు తక్కువ వేసావు చూడు, అలాగా. అలా చేయగానే ఈ అమ్మాయికి వంట కూడా రాదు, వీళ్ళ అమ్మ నాన్న సరిగ్గా పెంచలేదు అని లేనిపోని మాటలన్నీ అంట. అని చెప్పాలంటే నాకు అసలు మీ పిల్లల్ని ఎత్తుకుని ఆడిచ్చే ఉద్దేశమే లేదు. కానీ మా ఫ్రెండ్స్ అందరూ ఏంటి నీ మనవాళ్ళతో ఆడుకోవా అని అడుగుతారు. వాళ్ళ ముందు పరువు పోకూడదు కదా, అందుకే నాకు
మంగళగిరి మామూలుగా అయితే ఫస్ట్ టైం దీనికంటే మంచి సీట్లున్నాయి. మంచి సీట్లుంటే ఎలక్షన్లు వచ్చాయి. నేను ఆ రోజు సజెస్ట్ చేశాను, మంగళగిరిలో ఇంతవరకు మనం గెలవలేదు, ఒకేసారి గెలిచాం. ఎందుకంటే పార్టీని నడిపించింది నేనే కాబట్టి నలభై సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ చరిత్రలో మొట్టమొదటిసారిగా కోటీశ్వరరావు ఎంఎంఎస్ కోటి ఎంఎస్ఎస్ కోటీశ్వరరావు అంటే అప్పట్లో గెలిచాం. తర్వాత గెలవల. ఒకసారి సిపిఎంకి ఇచ్చాం, ఒకసారి బీజేపీకి ఇచ్చాం. కానీ ఇవన్నీ చూసిన తర్వాత మనం గెలవలేదు, మన కార్యకర్తలు హుషారుగా లేరు, కాబట్టి లాస్ట్ మూమెంట్ పోతున్నారు, కాబట్టి ఆలోచించమని నేనైతే సజెస్ట్ చేశాను. సజెస్ట్ చేస్తే కాదు, నేను ఇక్కడే నిలబడతానని నిర్ణయం తీసుకున్నారు. నేను అలో చేశాను. అది అయిన తర్వాత ఐదు వేల ఐదు వేల ఓట్లతో ఓడిపోయాడు. ఓడిపోయినప్పుడు అన్నాడు, నేను ఎక్కడైతే ఓడిపోయానో అక్కడే అద్వితీయంగా గెలవాలి, మంచి మెజార్టీతో గెలవాలని పట్టుదలతో ముందుకు వచ్చాడు.
అది అది అతని పట్టుదల. మీలో కూడా సమస్యలున్నాయని పారిపోతే సమస్యలే మనల్ని ఫినిష్ చేస్తాయి. ఏదైనా సరే.
నువ్వు వెళ్ళొద్దు గణేష, ప్లీజ్.
మళ్ళీ వస్తానుగా, బాధపడకు. నా ఆశీస్సులు నీతోనే ఉంటాయి.
అయ్యో అయ్యో, సంపాదించిందంతా ఇలా తగలేస్తే ఇక మిగిలేదేమిటి? ఇంతమంది పిల్లల్ని పెంచాలా, వాళ్ళకింత బతుకుదరు కల్పించాలా? లేకపోతే రేపు వాళ్ళు ఏమంటారు? మా నాన్న మాకేమిచ్చాడు చేతికి చెప్పంటారు.
పోనీరా వెధవ మనసు, అది ఉన్న కొద్దీ మనిషికి బాధే గాని హాయి లేదు. రేయ్, ఈ లోకంలో సుఖపడే వాళ్ళంతా హృదయం లేని వాళ్ళేరా. అసలు నన్ను అడిగితే ఈ లోకానికి హృదయం లేదంటాను.
అంటే ఒక అలవాటు చెబుతున్నా, దేవుడి విగ్రహం ఏదైనా మన ఇంట్లో ఎదురుగా ఉందనుకోండి, ఫోటో కానీ ఏదైనా పువ్వులో పట్టుకొచ్చి మొత్తం అంతా పెట్టేస్తారు. చెవులు చెవుల దగ్గర రెండు, ముక్కు దగ్గర రెండు, మూతి దగ్గర రెండు, చంకల్లో ఓ నాలుగు దోచే దోపేస్తే మొత్తం అది ఏ విగ్రహమో తెలియదు చివరికి. ఈ పిచ్చి మానుకోవాలమ్మా. దేవుడి దగ్గర పూజ చేస్తే పువ్వులు ఎప్పుడూ ఆ పాదాల దగ్గరే పెట్టాలి, చుట్టూ పెట్టాలి. ఆ పువ్వుల మధ్యలో దేవుడి విగ్రహం ఎంత అందంగా ఉంటుందో చూడండి, అద్భుతంగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. మీరు చేసి చూడండి. అలాగనే ఒక వంద పువ్వులు కోయకండి. చెట్టు తల్లికి పువ్వులు బిడ్డలు. పువ్వులను కోస్తున్నామంటే దాని బిడ్డను దాని నుంచి వేరు.